వామ్మో, ఈ సలేంద్ర నాయన ఇట్లా చంపు. ఈ చలికైతే అస్సలు పొద్దున లేవబుద్ధి కాబట్టి ఐదున్నర ఆరు అయిందంటేనే మెలకు వస్తది.
తాంది. లేదు.
కాకపోతే ఈ చలికి ఎవరు లేస్తాడని ఏడు గంటల దాకా నిండా చెద్దరు కప్పుకొని పడుకుంటా.
ఇవ
ఇవాళ కూడా ఆరు గంటలకే తెలియబడ్డది. రోజులాగా ఏడు గంటల దాకా పడుకోకుండా బయటికి పోయి చూసేసరికి రోడ్డు మీద ఒక్కరు కూడా లేరు.
బై పక్షుల అరుపులు, కోళ్ళ అరుపులు విని చాలా ప్రశాంతంగా అనిపించింది.
అసలే మాది పల్లెటూరు కాబట్టి రోజు పొద్దున లేవవు కదా, ఇవాళ ఎందుకు లేచినవని అడుగుతారేమో అనుకున్నా. ఆడికి అడగనే అడిగిండ్రు. ఓర్ నాయన, ఒక్కరు కూడా కాదు ఇద్దరు అడిగిండ్రు. మరి అట్లుంటది పల్లెటూర్లలో, వాళ్ళ మీద కంటే పక్కోళ్ళ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటది. నేనైతే పొద్దుగాల లేచిన తర్వాత మంచిగా ఊడ్చి అలకైతే చల్లిన. ఇక నా ముగ్గు విషయానికత్తే నాకైతే ముగ్గులు ఎక్కువ రావు. నా ముగ్గును చూసి అయితే అసలు నవ్వకండి.
నవ్వు
నవ్విన్లనుకో నాకేంది మీ పల్లె బయట పడుతుంది. మరి ఈ చలికాలం మీరెన్ని గంటలకు లేత్తాళ్ళు? పొద్దుగాల లేత్తాళ్ళ నిమ్మలంగానే లేత్తాళ్ళ?
పొద్దుగాల లేచి ఆగి
ఊడ్చి అలుకు జల్లి ముగ్గేసే వరకే గంట సేపు పట్టింది. సో వీడియో అయితే చూస్తారు కానీ లైక్ అయితే చేస్తలేరు. ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు.
కదా.
మరి నా ముగ్గెట్లుందో కూడా కామెంట్ చేయరాదు, జర నేర్చుకో.